హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు సింగిల్ పీస్ క్లియరెన్స్ సేల్లో భాగంగా థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి సో ఈ రోజు ఆఫర్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. So one only one day offer sale అనమాట. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి మీకు నైట్ ట్వెల్వ్ వరకు అయితే టైం ఉంటుంది. సో ఈ లిమిటెడ్ టైంలో బుక్ చేసుకున్న వాళ్ళకి థౌజండ్ అబోవ్ బిల్ బిల్ చేసుకున్న వాళ్ళకి సారీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుందండి. సో మిస్ చేసుకోవద్దు, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ అన్కట్ స్టోన్స్తో మనకి బొట్టుమాల, బొట్టుమాల విత్ పికాక్ డిజైన్, హంస డిజైన్ వస్తుంది. Not peacock, ఇది వచ్చేసి మనకి స్వాన్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకి ఒక చిన్న స్వాన్ వస్తుంది లోపల, అదంతా కూడా బొట్టుమాల డిజైన్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. నక్షి గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుంది. సో చూడటానికైతే మనకి గోల్డ్ లుక్లో ఉంటుంది. నక్షి గోల్డ్లో మనం ట్రై చేస్తూ ఉంటాం కదా, సో ఆ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. నక్షి gold finishing and with screw back ear rings వస్తాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. లుక్ కూడా మనకి గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. సో నక్షి గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి twelve fifty rupees free shipping అండి. సో ఎంఆర్పీ ప్రైస్ మీద మీకు డిస్కౌంట్ తీసేస్తే కనుక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తీసేస్తే కనుక జస్ట్ థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది. అయితే నేను ట్వెల్వ్ ఫిఫ్టీయే పెడతానండి, ఎందుకంటే కొంతమంది ఏంటంటే నేను ఎంఆర్ నేను డిస్కౌంట్ పోగా ప్రైస్ పెట్టేస్తే మళ్ళీ అందులో నుంచి డిస్కౌంట్ అడిగేస్తున్నారు. సో ఎంఆర్పీ ప్రైస్ ఇదండి. దీంట్లో నుంచి మనకి ట్వంటీ పర్సెంట్ అంటే థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే మీకు ఈ వీడియోలో థౌజండ్ బిలో ఐటమ్స్ కూడా ఉన్నాయి. థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, eight one four three two six eight nine two one. So ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Twelve fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సో లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆర్టీసీ కాలనీ, ఆఫ్లైన్ కూడా ఉంది. బై హ్యాండ్ మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఓకేనా? సో అలాగే దూరంగా ఉన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. కొరియర్ ద్వారా కూడా మీరు ఆన్లైన్ బుకింగ్ చేసేసుకోవచ్చు. Seven working days delivery time. So ఏదైనా హాలిడేస్ వచ్చే మిడిల్లో హాలిడేస్ వస్తే తప్ప మీకు కొరియర్ అనేది ఇన్ టైంలో చేరిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి డైమండ్ ఫినిషింగ్తో ఉండే మనకి నెక్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. డైమండ్ స్టోన్స్తో మనకి విక్టోరియన్ పాలిష్ వస్తుందన్నమాట నెక్ సెట్. మనకి ఇదే ఎలా ఉంటుంది అంటే కొంచెం యాంటిక్ టైప్ వస్తుందన్నమాట. యాంటిక్ నెక్ సెట్ వస్తుందన్నమాట. ఫినిషింగ్ అంతా కూడా యాంటిక్ పాలిష్ వస్తుంది. ఓకేనా? స్టోన్స్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్ అండి. చాలా క్లాసీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట వేసుకున్నా కానీ. ఇది వచ్చేసి మనకి eleven hundred rupees free shipping అండి. అయితే దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. Eleven hundred rupees free shipping. దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Limit single single pieces available ఉన్నాయి. సో నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ బ్యాక్ చైన్ కూడా మనకి యాంటిక్ ఫినిష్లోనే వస్తుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా and with push back ear rings అయితే వచ్చేస్తాయి అనమాట ఇలా.
ఇలా పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. మల్టీ కలర్ స్టోన్స్తో అయితే అవైలబుల్ ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ఓకే, సూపర్ ఉంటాయి అనమాట. మల్టీ కలర్ స్టోన్స్తో ఉంటాయి. So eleven hundred rupees free shipping అండి. దీని మీద మీకు అంటే నేను పెట్టిన ఎంఆర్పి ప్రైస్ మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. నేను పెట్టిన ఎంఆర్పి ప్రైస్ మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for eleven hundred rupees free shipping. And that దీంతో మనకి నేను పెట్టిన ఎంఆర్పి ప్రైస్ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, రీస్టాక్ కూడా అవ్వవు. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి సీజెడ్ కాంబో అండి. దీని మీద కూడా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నాను. సీజెడ్ కాంబో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఎంఆర్పి ప్రైస్. అయితే దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇయర్ రింగ్స్, మాంగ్ టిక్కా, అలాగే మనకి లాంగ్ షార్ట్ మొత్తం కాంబో ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి C Z combo. Eighteen fifty is the మనకి ఒరిజినల్ ఎంఆర్పి ప్రైస్. అండ్ దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ వస్తుంది. సో ఒక్క సెట్ సింగిల్ సెట్ మాత్రమే ఉంది. రిపీట్ అవుతాయో లేదో తెలీదు. ఇన్ కేస్ రిపీట్ అయితే కనుక మీకు ప్రైస్ అనేది ఎయిటీన్ ఫిఫ్టీ పడిపోతుంది. ఓకే, మీకు రీస్టాక్ చేయించాలి అనుకుంటే ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది. సో ఉన్న ఒక్క సింగిల్ సెట్ తీసేసుకుంటే మీకు ఎయిటీన్ ఫిఫ్టీ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. సో this one వచ్చేసి లాంగ్ అండి. లాంగ్ మనకి విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని నియర్లీ థర్టీ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి షార్ట్ వన్. అండ్ తర్వాత వచ్చేసి this this one maang tikka. ఇది మాంగ్ టిక్కా విత్ పర్ల్స్తో వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫినిషింగ్ కూడా సీజెడ్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి సీజెడ్స్తోనే. మొత్తం టోటల్ సెట్ వచ్చేసి మీకు ఎంఆర్పి ప్రైస్ ఎయిటీన్ ఫిఫ్టీ అండి. అండ్ దీని మీద ట్వంటీ పర్సెంట్ వస్తుంది మీకు. అంటే ఎయిటీన్ ఫిఫ్టీ మైనస్ మనకి ట్వంటీ పర్సెంట్ లెస్ చేస్తే కనుక దాదాపుగా మీకు వచ్చే ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఎయిటీకి వస్తుందండి. ఫోర్టీన్ ఎయిటీకి వస్తుంది. మళ్ళీ ఇలా పెడితే దాని మీద డిస్కౌంట్ అడుగుతారు. Eighteen fifty is the M R P price. Eighteen fifty is the M R P price అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ఓకే, ఇది కూడా సింగిల్ సెట్ అవైలబుల్ ఉంది. సో రీస్టాక్ అవుతాయి, బట్ సిమిలర్ designs రావు, అలాగే డిస్కౌంట్ కూడా రాదు. అదొకటి గమనించండి, సిమిలర్ designs కూడా రావు. నెక్స్ట్ వచ్చేసి మంచి విక్టోరియన్ పాలిష్లో మనకి అన్కట్ స్టోన్స్తో కంప్లీట్గా డైమండ్ లుకింగ్ ఉంటుంది నెక్ సెట్. చాలా క్లాసీ అండ్ సింపుల్ లుక్లో ఉంటుంది. వేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుందండి. విక్టోరియన్ పాలిష్ నెక్ సెట్ అనమాట. వెనుక మనకి థ్రెడ్ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా క్లాసీ ఉంటుంది నెక్ సెట్ వచ్చేసి, చాలా చాలా క్లాసీ ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాక్ లైట్ వెయిట్ ఉంటాయి.
ఇలా చూసుకోవచ్చు మీరు. మంచి పార్టీవేర్ నెక్ సెట్ అండి, చాలా కూల్గా ఉంటుంది, క్లాసీ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీని మీద మనకి ఎంఆర్పి ప్రైస్ వచ్చేస్తుంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది ఈ ప్రైస్ మీద. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. సో చూడటానికి కూడా ఎంత క్లాసీ ఉన్నాయో. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Thousand fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two one WhatsApp enquiry number అండి. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Beautiful neck set thousand fifty M R P price. దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సింగిల్ సెట్ క్లియరెన్స్ సేల్ ఈ రోజు మాత్రమే, అది కూడా బుకింగ్స్ ఓన్లీ this day అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నాను నెక్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. పుష్ బ్యాక్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి thousand fifty sorry eleven fifty rupees పడుతుంది. ఇది ఏంటంటే యాంటిక్ గోల్డ్ పాలిష్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి original kundan stone antique poli antique gold polish వస్తుంది. వెనక మీకు బ్యాక్ చైన్ ఉంటుంది, ప్రతి దానికి కూడా బ్యాక్ చైన్ ఉంటుంది. సో వేసుకుంటే ఎంత క్లాసీ ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. Eleven fifty rupees free shipping. దీని మీద మీకు ఎంఆర్పి ప్రైస్ కూడా వస్తుంది. ఎంఆర్పి ప్రైస్ ఇది, దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. These are the earrings, kundan స్టోన్స్తో, original kundan స్టోన్స్తో వస్తుంది. బ్యాక్ వచ్చేసి పుషర్స్ వచ్చేస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Eleven fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. And that thousand above bill చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా అండి, కింద మనకి పికాక్ వచ్చేసి గోల్డ్ మువ్వలు వచ్చేస్తాయి. యాంటిక్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. సింపుల్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈవెన్ ఇది పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాక్ కాబట్టి సో పిల్లలకి పెట్టుకున్న చాలా చక్కగా అండ్ నిండుగా ఉంటుంది. యాంటిక్ గోల్డ్ పాలిష్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి కింద గోల్డ్ మువ్వలు వచ్చేస్తాయి, బ్యాక్ పుషర్స్ వచ్చేస్తాయి. This one also eleven fifty rupees is the M R P price. And దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two one WhatsApp enquiry number. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Eleven fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eleven fifty minus twenty percent. Okay, eleven fifty minus twenty percent calculate చేయండి, అది final price. Thousand above bill చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి గుత్త పూసలు నెక్ సెట్ అండి. చాలా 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 బాగుంటుంది. ఇది కూడా మనకి నక్షి గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇలా మనకి మొత్తం కూడా ఖజానా స్టోన్స్ వచ్చేస్తాయి. అండ్ దీనికి వచ్చిన earrings push back light weight earrings వస్తాయి. ఇది కూడా వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అండ్ దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. Thousand fifty rupees free shipping. And దీని మీద మీకు ఎంఆర్పి ప్రైస్ ట్వంటీ పర్సెంట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది గుత్త పూసలు నెక్ సెట్. సో ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా నిండుగా ఉంటుంది. ఒక్కటి పెట్టుకుంటే చాలు, చాలా నిండుగా అనిపిస్తుంది. So M R P price is the thousand fifty and దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సింగిల్ సెట్ అవైలబుల్ ఉంది. సో నచ్చిన వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number. So ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి. సో దీని మీద కూడా మీకు ట్వంటీ పర్సెంట్ వస్తుందండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి నీతు అంబానీ నెక్ సెట్ ఉంది కదా, సో మంచి ట్రెండింగ్ నెక్ సెట్. ఈ కలర్ ఒకటి మాత్రమే అవైలబుల్ ఉంది. సో బేబీ పింక్ అండ్ ఇది వచ్చేసి మనకి silver polish with silver back chain కూడా ఉంటుంది. సిల్వర్ పాలిష్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి స్టడ్స్ వచ్చేస్తాయి. మంచి పార్టీ వేర్ స్టడ్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ ఉంటాయండి. Okay, so these are the silver ear tops, matching ear tops. Fourteen fifty is the price అండి, ఎంఆర్పి ప్రైస్. దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ వస్తుంది. సో ఇదైతే యాక్చువల్గా మనకి పడ్డ ప్రైస్ కూడా కాదండి, లాస్ ప్రైజే. సో కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఒక్క పీస్ మాత్రమే ఉంది, రీస్టాక్ అవ్వవు. రీస్టాక్ అయినా మీకు ఈ ప్రైస్ అయితే వస్తుంది, డిస్కౌంట్ ప్రైస్ అయితే రాదు. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేసేయండి. ఓకే, సో థౌజండ్ అబోవ్ అవ్వాలి. థౌజండ్ బిలో ఐటమ్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను నేను. అంటే అన్నీ లేవు, ఒక వన్ ఆర్ టూ ఐటమ్స్ అయితే థౌజండ్ బిలో ఐటమ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మినీ హారం అండి. ఇది కూడా మనకి with micro plated back chain వస్తుంది. బ్యాక్ చైన్ లేకుండానే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది అనమాట. అచ్చం మనకి ఇంకా గోల్డ్ విత్ స్టోన్స్తో హారం చేయించుకుంటాం కదా, సో ఆ టైప్ ఉంటుంది పికాక్స్తో వచ్చి. ఇది కూడా వచ్చేసి మీకు థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి మిడ్ లెంత్ హారము విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని ట్వంటీ ఎయిట్ వరకు వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చిన జుమ్కాస్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తాయి. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. రీస్టాక్ చేయిస్తాను. ఇవైతే రీస్టాక్ అవుతాయి, బట్ ప్రైస్ అయితే కనుక thirteen fifty is the price అండి. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక్క పీస్ మాత్రమే ఉంది. అది కూడా దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ వస్తుంది. స్క్రూ బ్యాక్ జుమ్కాలు విత్ మధ్యలో ఒక గోల్డ్ గోల్డ్ కలర్లో పర్ల్ వస్తుంది. Screw back thirteen fifty rupees free shipping. So నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని. బ్యాక్ చైన్ కూడా వస్తుంది. ఇది వితౌట్ బ్యాక్ చైన్ లెంత్ చూడండి పొడవుగా ఉంటుంది అనమాట. అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది without back chain. With back చైన్తో కలుపుకొని మీకు ట్వంటీ ఎయిట్ వరకు వస్తుంది నియర్లీ. ఓకే, సో చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా స్టోన్ వర్క్ అంతా ఫినిషింగ్ కూడా బాగుంటుంది. అండ్ లుక్ వైజ్ కూడా గోల్డ్ లాగా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. జుమ్కాస్ కూడా గ్రాండ్గా ఇచ్చారు. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేసేయండి. Thirteen fifty rupees free shipping. Next వచ్చేసి బ్యూటిఫుల్ చౌకర్ అండి. నక్షి గోల్డ్ పాలిష్లో అన్కట్ స్టోన్స్తో వస్తుంది. నక్షి గోల్డ్ పాలిష్ అండి. సో బ్రాడ్ నెక్ ఉన్నవా కానీ సరిపోతుంది. బ్యాక్ చైన్ కూడా నిండుగా ఉంటుంది. సో ఇది అక్కడ పెట్టుకున్నా చాలా నిండుగా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి మీకు six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for six fifty free shipping. Antique కాదండి, ఇది నక్షి గోల్డ్ పాలిష్లో వస్తుంది. త్రీ డీ వర్క్ అమ్మవారు, ఇక్కడ మనకి అమ్మవారిది ప్రతిమ వస్తుంది. అండ్ కింద కానీ ఇక్కడ మనకి మ్యాంగోస్లో కానీ ఇచ్చిన స్టోన్స్ అన్ని కూడా అన్కట్ స్టోన్స్, చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పోల్కి స్టోన్స్, మనకి పోల్టి పోల్కి స్టోన్స్తో వస్తుందన్నమాట. చిన్న నెక్ సెట్ చాలా సింపుల్గా ఉంటుంది. Just for five fifty rupees అండి. సో ఇన్ కేస్ మీరు థౌజండ్ అబవ్ బిల్ చేసుకుంటే మళ్ళీ మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుందండి. ఒక్కొక్క పర్ల్ వచ్చేసి మనకి స్టోన్ డైమండ్ డైమండ్ షేప్లో వస్తుంది. స్టోన్ వచ్చేసి పోల్కి స్టోన్ విత్ బ్యాక్ చైన్తో ఉంటుంది. సో పిల్లలైనా పెట్టుకోవచ్చు, చాలా సింపుల్గా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for five fifty rupees free shipping, five fifty free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for five fifty free shipping. Next వచ్చేసి మంచి యాంటిక్ పాలిష్లో మనకి మ్యాంగో నెక్ సెట్ అండి. చాలా బాగుంటుంది అసలు. మామిడి పిందెలు వచ్చేసి యాంటిక్ పాలిష్లో సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ అండి. దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అనమాట. సో అన్కట్ స్టోన్స్తో వస్తుంది, యాంటిక్ గోల్డ్ పాలిష్లో వస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తాయి. అండ్ మనకి బ్యాక్ చైన్ ఉంటుంది చక్కగా. అలాగే బ్రాడ్ నెక్ అయినా కానీ సరిపోతుందండి. చాలా చాలా క్లాసీగా ఉంటుంది వేసుకుంటే. Just for thousand fifty rupees free shipping అండి. బ్యాక్ పుషర్స్ వచ్చేస్తాయి. సో నచ్చిన వాళ్ళు అప్లై ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thousand fifty free shipping, thousand fifty free shipping. So broad neck అయినా కానీ చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా మనకి హెవీగా వస్తుంది. Thousand fifty is the M R P price and దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ నడుస్తుంది. ఓకే, సో ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అండి, వన్ డే ఆఫర్ సేల్ అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్, ఇది కూడా నక్షి గోల్డ్ పాలిష్లో వస్తుంది. నక్షి గోల్డ్ పాలిష్లో మినీ చౌకర్. ఓకేనా, ఇది వచ్చేసి మనకి four fifty rupees free shipping పడుతుంది. Only four fifty free shipping పడుతుంది. కింద వచ్చేసి మనకి గుత్తపూసలు, అలాగే చిన్న లైట్ మింట్ కలర్లో ఇలా మనకి డైమండ్ కటింగ్ బీడ్స్ వచ్చేస్తాయి అనమాట, క్రిస్టల్ బీడ్స్. సో ఇక్కడ డిజైన్ అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ బ్యాక్ చైన్ వచ్చేసి ఇలా వస్తుంది. Just for four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for four fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ థౌసండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది కంపల్సరీ. ఓకేనా. అండ్ this one అండి, ఇది కూడా ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో ఇవి రీస్టాక్ చేయిస్తానండి. కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న కింద చిన్న పర్ల్స్ వచ్చేస్తాయి అండ్ చాలా బాగుంటుందండి. నక్షి గోల్డ్ పాలిష్లో చిన్న చౌకర్ పిల్లలకి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే సరిపోదండి, వెనుక బ్యాక్ చైన్ తీసుకోవాల్సిందే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ ఈ విధంగా వచ్చేస్తాయి, push back ear rings. So పిల్లలకి పెట్టుకోవాలి అనుకున్న చాలా చక్కగా ఉంటాయి. Okay, four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా సీజెడ్ చౌకర్ అండి. ఇది కూడా four fifty rupees free shipping పడుతుంది మీకు. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. అంటే మనకి బ్యాక్ చైన్ ఇంకొక ఒక ఫోర్ లింక్స్ అలా చూసుకుంటే కనుక మీకు పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పెద్దవాళ్ళు అంటే కొంచెం బ్రాడ్ నెక్ ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళైనా కొంచెం సన్నగా ఉంటారు, మెడ చిన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. ఇలా అంటే వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా సీజెడ్స్తో బ్రాడ్ వస్తుంది అనమాట, నెక్ సెట్ టైప్గా మినీ చౌకర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for four fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి రీస్టాక్ అవ్వవు. ఇది కూడా ఓన్లీ సింగిల్ పీసే ఉంది, రీస్టాక్ అయ్యే ఛాన్స్ లేదు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బటర్ఫ్లై చైన్ అండి, విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. ఇది కూడా యాంటిక్ గోల్డ్ పాలిష్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి అంటే ఇది కొంచెం మనకి ఇందాక చూపించాం కదా థౌజండ్ ఫిఫ్టీవి, ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. ఇది కొంచెం తక్కువ క్వాలిటీ, అందుకే ఇది మనకి ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. ఓకే, సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి. Only four fifty free shipping, back chain ఉంటుంది ప్రతి దానికి కూడా. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for four fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. These are the collections today. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ బటన్ అండ్ షేర్ చేయండి. Thank you so much అండి. బాయ్.